వేములవాడ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ పట్టణంలోని 24వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పట్టణ బీజేపీ అధ్యక్షులు, 24వ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి రాపల్లి శ్రీధర్ అయితే ఇక్కడ ఉన్నారు. ప్రస్తుతం మరి అంతకుముందు కూడా గతంలో ఆయన కౌన్సిలర్గా ప్రజలకు సేవలు అందించినటువంటి విషయం అయితే ఉంది. మరి ప్రస్తుతం కౌన్సిలర్గా గెలిస్తే ఆయన ఏం చేయబోతున్నారన్న విషయాన్ని ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ప్రచారానికి ఒక్కరోజు సమయం మాత్రమే ఉంది. మరి ఇంతకుముందు ప్రచారం ఏ విధంగా చేస్తుర్రు? మరి ప్రజలు ఓట్లు అడిగితే ఏమంటున్నారు? మరి
మేము లాస్ట్ రోజు నామినేషన్ వేసినా కూడా ఆ వార్డులో ఉన్న సర్వేల ఆధారంగా ఒక 2-3 రకాల 3 రోజులు కూడా 3 సర్వేలలో కూడా బీజేపీ సరైన వ్యక్తి ఉంటేనే గెలుస్తాడనే ఒక సర్వేతోటి అక్కడ నేను బీజేపీ పట్టణాధ్యక్షుడిగా నా బాధ్యతగా అక్కడ నేను గెలిపించుకోవాలి కాబట్టి అక్కడ నేను 24 వార్డు నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మరి కొంతమంది వేరే విధంగా స్థానికేతరుడు అని అంటుర్రు. వేములవాడ పట్టణం గడ్డ మీద పుట్టిన వాళ్ళందరం కూడా మనం వేములవాడలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు. మరి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అట్లే ఉంటుంది. మరి మన ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే are Srinivas గారు కూడా అట్లాంటి ఇక్కడ వేములవాడ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు వారు రుద్రంగి స్థానికేతరుడు అంటారా? దయచేసి అందరు గ్రహిస్తుర్రు ప్రజలు. అదొకటి నేను గెలుస్తున్నా అని చెప్పి ప్రత్యర్థులు అట్లా అదొక గలమెత్తుతుర్రు. మరి మేము గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ వారం రోజుల నుంచి మేము తిరుగుతుంటే అది నాకు తెలిసిన వార్డు, కొన్ని ఏళ్ళ నుంచి కూడా మాది కిరాణా షాప్ వృత్తిరీత్యా మా పుట్టుక నుంచి కూడా మా నాన్నగిన అంతా అక్కడ వైశ్యమిత్రులు ఎక్కువ, వాళ్ళందరితోటి ఒక సత్సంబంధం, ఒక ఆత్మీయ సంబంధం. అలాగే నా మిత్రులు ఉన్నారు, నా క్లాస్మేట్స్ ఉన్నారు, మా పద్మశాలి కుటుంబీకులు ఉన్నారు. అక్కడ దాదాపు ఒక 160 పైన ఓట్లు పద్మశాలిలో ఉన్నాయి. అంటే చాలా తెలిసిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి కాబట్టి నేను అక్కడ ఒక మనం దాదాపు ఒక పార్టీ పట్టణాధ్యక్షుడిని ఒక వార్డు నుంచి పోటీ చేయాలనుకున్నప్పుడు గెలిపే లక్ష్యంగా పోతాం కానీ వేరే విధంగా ఆలోచించాం కదా. ఆ లక్ష్యంలో నేను అన్ని విధాలు కూడా ఆ వార్డును పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించే అక్కడ నుంచి పోటీ చేయడం జరిగింది. మరి మంచి స్పందన మీకు తెలుస్తూ మీరు కూడా చూస్తుర్రు. ఈ 2-3 రోజుల నుంచి కూడా సర్వేలలో కూడా చూస్తుర్రు. 100% కూడా గెలిచేది మనము, నిలిచేది మనము. ఎందుకంటే వేములవాడ పట్టణ ప్రజలు చాలా ఆధ్యాత్మిక చింతన కలిగిన వారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు నడయాడిన నేల మన వేములవాడ. ఎందుకంటే వారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి చొరవతోటి వారు ఇక్కడ కాషాయ జెండా ఎగరేసినట్టయితే ఖచ్చితంగా కూడా ప్రత్యేక నిధులు తీసుకొస్తారని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి నేను కూడా ప్రత్యేకమైన ఒక ఏజెండాతోటి పోవడం జరుగుతుంది.
అంటే గతంలో కూడా మీరు కౌన్సిలర్గా పనిచేసిర్రు. అంటే వార్డు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తారు? మరి ఏం చేయబోతున్నారు కౌన్సిలర్గా గెలిస్తే మీరు?
మీరు అవును, నేను గతంలో కౌన్సిలర్గా కూడా చేయడం జరిగింది. అలాగే శివదీక్ష సత్రం సేవలు ఒక 10-12 నుంచి లయన్స్ క్లబ్ నుంచి కూడా ఎన్నో సేవలు ఇచ్చి ఒక డాక్టరేట్ అవార్డు కూడా పొందడం జరిగింది. ఆ నమ్మకంతో ప్రజలు ఆధారదిస్తారు కాబట్టి ప్రత్యేకించి నేను గెలిస్తే కూడా వాళ్ళకు మా వార్డు ప్రజలందరికీ చెప్పిన ముందుగాల మినరల్ వాటర్, ఆ వార్డు పరిస్థితి చూస్తుంటే ఒక వాటర్ ప్లాంట్ ఎప్పుడూ అడిగిర్రట, అది చేయించలేకపోయారు. ఇంటింటికి ఉచిత మినరల్ వాటరు నేను ఒక నామినల్ ఇంటికి ఆటో పంపడం జరుగుతుంది కాబట్టి నామినల్ తోటి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మా ఇంటి ఇక్కడ మా వార్డు ఇంటి ఆడపిల్లకి ఎవరికి కూడా ఆడపిల్ల పుట్టినట్టయితే ఒక 10,116 ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అలాగే వారికి మా వార్డు అమ్మాయి ఎవరి పెళ్ళైనా కూడా ఒక 20,116 కట్నం, అలాగే మా భార్య నేను ఇద్దరం కూడా తోడబుట్టిన అన్న లెక్క పోయి పెళ్లి చీరను మేము ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా వార్డులో ఎవ్వరు కూడా ఇల్లు నిర్మించుకున్నట్టయితే, చాలా చూసిన నేను చాలా మందికి ఇల్లు లేవు, వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నట్టయితే నా వంతు సహకారంగా నేను తోడబుట్టిన అన్నలాగా, తమ్ముళ్ళ, కొడుకులాగా వాళ్ళు ముగ్గు పోసుకున్న రోజే 50,116 నేను వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకునేందుకు తోడ్పాటు అందిస్తానని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైనా అనుకోని పరిస్థితుల్లో మరణించినట్టయితే నేను ఇప్పుడు మా పద్మశాలి కుటుంబాలకు అందరికీ కూడా భోజనాలు పంపిస్తా రోజు. ఎందుకంటే బంధువులు ఉన్నా కూడా దుఃఖంలో ఉంటారు కాబట్టి ఆ భోజనాలు ఇంపార్టెంట్ ఎంత పెద్దవారికైనా. అలాగే దహన సంస్కారాలకు కూడా ఎంబడే డబ్బులు కూడా అందించడం జరుగుతుందని కూడా నేను తెలియజేయడం జరిగింది. అలాగే మా వార్డులో కూడా పరిస్థితులు చూస్తుంటే కొన్ని రోడ్లు ఎక్కడెక్కడ 2-3 సార్లు పోసినవి ఉన్నాయి, అక్కడ ఇబ్బందికరంగా ఉన్నాయి. శానిటేషన్ దృష్టిలో పెట్టుకొని కూడా మేము మున్సిపల్పై జెండా ఎగరేస్తే 24x7 sanitation ఒక నెంబర్ను అందుబాటులోకి తెస్తాము. అది మా వాడకట్లో కూడా చూసుకుంటా. వీధి లైట్ల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అమ్మలకు అక్కలకు నేను తెలియజేస్తున్నా, మీ తోడబుట్టిన తమ్ముళ్ళలాగా అన్నలాగా మీరు చూస్తున్నారు. వారం రోజుల నుంచి మా భార్య నేను తిరుగుతుంటే నేను శివదీక్షలో ఉన్న, దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, నేను ఇచ్చిన మాట నాలుక తెగ్గోసుకుంటా తప్ప మాట తప్ప అమ్మ. మా సుభాష్ నగర్ ప్రజలను అడుగుర్రి, నేను అక్కడ చేసిన మీరు ఒక్కరు కూడా నెగిటివ్ చెప్తే మీరు ఎట్లా అంటే అట్లమ్మ. మేము ఇప్పుడు పోటీలో ఉన్న వాళ్ళలో మీరు సరైన వ్యక్తిని ఎంచుకోర్రి, సరైన నిర్ణయం తీసుకోర్రి. 28 వార్డులలో ఈ వార్డు చాలా గొప్ప స్థాయిలో ఉందమ్మా. పోయినసారి కూడా మీరు ఎంత మంచి నిర్ణయం ఇచ్చిర్రు, మరి ఎవరు ఎట్లున్నారో మీకు తెలుసు. ఈసారి కూడా ఒక్క అవకాశం ఇయ్యిర్రి. నేనేం కొత్త వాడిని కాదమ్మా, ఊళ్ళో అందరికీ తెలిసిన వాడిని, మీ వాడలో కూడా అందరికీ ఆత్మీయ అనుబంధాలు ఉన్నవాడిని. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మీరు మీ రాపెల్లి శ్రీధర్ని గెలిపించుకొని మీ ఇంటిలో ఒకటిలాగా కలుపుకుంటారని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను.
24వ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి రాపల్లి శ్రీధర్కు మద్దతుగా చందుర్తి మండల బీజేపీ అధ్యక్షుడు ముఖిల విజేందర్ కూడా ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే వేములవాడ అభివృద్ధి చెందుతుందంటూ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. దీన్ని మండల అధ్యక్షుడిగా మీరు ఏ విధంగా చూస్తారు?
వేములవాడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామిని మరి సమ్మక్క సారక్కకు వెళ్ళే భక్తులు మన వేములవాడకు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళే ఆచారం గతంలో నుండి కొనసాగుతుంది. మరి మనం చూస్తూ ఉంటే మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి వాళ్ళ ప్రభుత్వ విప్ గారు మరి ఇక్కడ ఏ విధంగా అయితే మరి రాజన్నను మన ప్రజలకు దూరం చేసిండో ఇక్కడ వేములవాడ పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. మరి ఇవాళ మహాశివరాత్రి వస్తున్న సమయంలో కూడా శివరాత్రికి వేల మంది మరి ఇక్కడికి వచ్చి మన లక్షల్లో ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు. మరి భీమన్నను ఈరోజు దర్శనం చేసుకోమని మరి అదే రాజన్నను అనుకోరు అని చెప్పి ప్రజలను ఒక దేవుని దూరం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ వేములవాడలో స్థానం లేదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి మేము కూడా ఈ మన 24వ వార్డు ఇన్ఛార్జ్ మమ్మల్ని ఇచ్చినప్పటి నుండి మరి మా మండల బీజేపీ సీనియర్ నాయకులు అందరం కలిసి కూడా ఒక దాదాపు 15 నుంచి 22 మంది ఇక్కడ మేము 3-4 రోజుల నుంచి పొద్దున సాయంత్రం అని తేడా లేకుండా మరి శ్రీధర్ గారి విజయం కోసం మేము ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మరి ఎవరి ఇంటికి వెళ్ళినా కానీ మరి అతని పరిచయాలతో పాటు ఆయన వేసుకున్న శివమాల, అతనికి ఉన్నటువంటి వ్యక్తిగతంగా సంబంధాలతో ప్రతి ఒక్కరు కూడా ఈ 3 రోజుల నుంచి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వుకు ఓటేసి మరి రాపల్లి శ్రీధర్ గారిని గెలిపిస్తామని మా అందరికీ కూడా వాళ్ళు హామీ ఇవ్వడం అనేది మాకు గొప్ప విషయం. మేము కూడా అతని గెలుపు కోసం ఈ 11వ తారీఖు దాకా ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా మేము ఉన్న ఈ 20-22 మంది మా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండలం టీం కూడా ఎక్కడికి కదిలేది లేదు. ప్రతి ఇతని గెలుపు కోసం కృషి చేస్తామని ఈ విధంగా మీకు చెప్తాం.
రైట్, ఇది వేములవాడ అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే అభివృద్ధి చెందుతున్నట్టు వీరు అదే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా 24వ వార్డులో రాపల్లి శ్రీధర్ గతంలో కూడా సుభాష్ నగర్కు చెందినటువంటి కౌన్సిలర్ అభ్యర్థిగా ప్రజలకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రస్తుతం కూడా ఒక 24 వార్డులో పోటీ చేస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో వెళ్తున్నారు. ఆడపిల్ల వివాహం జరిగినప్పుడు 21,000, ఒకవేళ వార్డు సభ్యులు ఎవరైనా కొత్తగా ఇంటి నిర్మాణం చేపట్టుకుంటే 51,000 విరాళంగా సొంత ఖర్చులు అందిస్తానంటూ ఆయన చేస్తున్నటువంటి హామీలే గెలిపిస్తాయి అన్నట్లుగా కనిపిస్తుంది. మరి ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారో తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సి ఉంది. కెమెరా పర్సన్ శ్రీధర్తో ప్రశాంత్, TV8, Vemulawada నుంచి.